వందలు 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 ఎనిమిది ఎనిమిది ఆ పంతొమ్మిది వేల రూపాయలు ఏ పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు వంద రూపాయలు రెండు వందల రూపాయలు రెండు వందలు రెండు వందలు రెండు యాభై రెండు యాభై మూడు వందలు మూడు వందలు మూడు వందలు మూడు వందలు మూడు ఇరవై ఐదు మూడు ఇరవై ఐదు పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు రే నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు ఏంటి అను చెప్తాయి రాదు పంతొమ్మిది వేల నాలుగు వందలు నువ్వు అను యాభై చెప్పకపోతే అడుగు పంతొమ్మిది వేల నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు